నమస్తే, N3 news కి స్వాగతం. నేను సుప్రియ. ముందుగా ముఖ్యాంశాలు.
మాజీ మంత్రి కాకానికి 14 రోజుల పాటు రిమాండ్ విధిస్తూ తీర్పునిచ్చిన వెంకటగిరి మెజిస్ట్రేట్ భారీ పోలీసు బందోబస్తు మధ్య నెల్లూరు కేంద్ర కారాగారానికి తరలింపు. కడపలో జరగనున్న మహానాడు ఏర్పాట్లను పరిశీలించిన ఎంపీ వేమిరెడ్డి మంత్రి నిమ్మల రామానాయుడుతో కలిసి ఏర్పాట్లపై చర్చ. నెల్లూరు కలెక్టరేట్ ప్రజా సమస్యల పరిష్కార వేదికకు బారులు తీరిన అర్జీదారులు, వేదికకు మొత్తం 407 వినతులు అందాయన్న కలెక్టర్ ఆనంద్. ఐదేళ్ల విధ్వంసం, ఏడాది అభివృద్ధిపై బహిరంగ వేదిక ద్వారా ప్రకటిస్తానన్న ఎమ్మెల్యే కావ్య, కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డికి ఆహ్వానం పంపిస్తానన్న కృష్ణారెడ్డి. విద్యుత్ శాఖ అధికారుల నిర్లక్ష్యం కారణంగా విద్యుత్ షాక్కు గురై మృతి చెందిన యువకుడు, విద్యుత్ కార్యాలయం వద్ద ఆందోళనకు దిగిన కుటుంబ సభ్యులు, గ్రామస్తులు.
మాజీ మంత్రి kakani govardhan reddyకి 14 రోజుల పాటు రిమాండ్ విధిస్తూ మెజిస్ట్రేట్ తీర్పునిచ్చింది. దీంతో కాకానీని భారీ పోలీసు బందోబస్తు మధ్య నెల్లూరు కేంద్ర కారాగారానికి తరలించారు. మాజీ మంత్రి kakani govardhan reddy కేసులపై వెంకటగిరి మునుసూబు కోర్టులో సుదీర్ఘంగా వాదనలు జరిగాయి. సుమారు 2.5 గంటల పాటు వాదనలు జరిగాయి. 2 గంటలకు భోజన విరామం అనంతరం మెజిస్ట్రేట్ తీర్పునిచ్చారు. జూన్ 9వ తేదీ వరకు రిమాండ్ విధిస్తూ నెల్లూరు కేంద్ర కారాగారానికి తరలించాలని తీర్పునిచ్చారు. ఈ తీర్పుపై ప్రభుత్వ తరపున లాయర్లు మరికొంతసేపు చర్చించారు. నెల్లూరు కేంద్ర కారాగారం కాకాని సొంత నియోజకవర్గంలో ఉండడంతో పాటు శాంతి భద్రతలకు విఘాతం ఏర్పడే అవకాశముందని, దీనివల్ల ఇబ్బందులు తలెత్తుతాయని రాజమండ్రి కేంద్ర కారాగారానికి తరలించాలని కోరారు. కాకాని వైపు వాదిస్తున్న వైసీపీ లాయర్లు సైతం గోవర్ధన్ రెడ్డిని నెల్లూరు కేంద్ర కారాగారానికి తరలించాలని కోరారు. ఇరువైపులా వాదనలు విన్న మెజిస్ట్రేట్ మాత్రం నెల్లూరు కేంద్ర కారాగారానికి తరలించేలా తీర్పునిచ్చారు. ఇదిలా ఉంటే నెల్లూరు కేంద్ర కారాగారంలో kakani govardhan reddy మాజీ మంత్రి, ప్రజాప్రతినిధి, నెల్లూరు జిల్లా వైసీపీ అధ్యక్షుడిగా పనిచేస్తున్న నేపథ్యంలో ఆయన్ను స్పెషల్ కేటగిరీ కింద పరిగణిస్తూ ఆయనకు మెరుగైన సదుపాయాలు కల్పించేలా గదిని కేటాయించాలని కోరారు. దీనిపైన కొద్ది నిమిషాల పాటు వాదనలు జరిగినట్లు సమాచారం. జడ్జిమెంటు అనంతరం వెంకటగిరి కోర్టు నుంచి ప్రత్యేక పోలీసు బలగాల మధ్య కాకానీని నెల్లూరు కేంద్ర కారాగారానికి తరలించారు. కాకానీని కోర్టుకు తరలించడంతో వైసీపీ ముఖ్య నేతలు తిరుపతి ఎంపీ గురుమూర్తి, మాజీ మంత్రి Anil Kumar Yadav, MLC, city YCP incharge Parvathareddy Chandrasekhar Reddy, Venkatagiri incharge Nedurumalli Ramkumar Reddy, అభిమానులు, నాయకులు పెద్ద ఎత్తున అక్కడకు చేరుకున్నారు. కోర్టు ఆవరణం సరౌండింగ్లో 200 మీటర్ల వరకు 144 సెక్షన్ అమల్లో ఉండడంతో గూడూరు డీఎస్పీ ఆధ్వర్యంలో పటిష్ట పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. అడుగడుగునా తనిఖీలు నిర్వహించారు. మొత్తానికి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఆందోళనలు, నిరసనలు జరగకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు.
మోపూరు గ్రామంలో పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. సరైన పత్రాలు లేని 19 బైకులు, 2 ఆటోలను పోలీసులు సీజ్ చేశారు. ఎవరైనా నిబంధనలు అతిక్రమిస్తే చర్యలు తప్పవని వెంకటగిరి సీఐ వెంకటరమణ హెచ్చరించారు. తిరుపతి జిల్లా డక్కిలి మండల పరిధిలోని మోపూరు గ్రామంలో వెంకటగిరి సీఐ వెంకటరమణ ఆధ్వర్యంలో కార్డన్ సెర్చ్ నిర్వహించారు. తెల్లవారుజామున 5 గంటల నుంచి మోపూరు గ్రామంలో పోలీసులు ముమ్మర తనిఖీలు చేపట్టారు. సుమారు 200 ఇళ్లలో పోలీసు సిబ్బంది జల్లెడపట్టి సరైన పత్రాలు లేని 19 మోటార్ బైకులతో పాటు 2 ఆటోలను అదుపులోకి తీసుకున్నామని సీఐ వెంకటరమణ తెలిపారు. అనంతరం సీఐ మీడియాతో మాట్లాడుతూ జిల్లా ఎస్పీ ఆదేశాలు, డీఎస్పీ సూచనలతో మోపూరు గ్రామంలో కార్డన్ సెర్చ్ నిర్వహించామన్నారు. ఎవరైనా నిబంధనలు అతిక్రమిస్తే చర్యలు తప్పవని ఆయన హెచ్చరించారు. కార్యక్రమంలో వెంకటగిరి ఎస్ఐ సుబ్బారావు, డక్కిలి ఎస్ఐ శివశంకర్ సిబ్బంది పాల్గొన్నారు.
తెల్లవారుజామున 5 గంటల నుంచి డక్కిలి మండలంలోని మోపూరు రోడ్డు గ్రామంలో కార్డినెంట్ సెర్చ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. సర్కిల్లో ఉన్నటువంటి 50 మంది సిబ్బంది మరియు ఆఫీసర్స్ అంతా కూడా ఈ యొక్క కార్డినెంట్ సెర్చ్లో పాల్గొనడం జరిగింది. ఇది నేరాల నియంత్రణ కొరకు, అలాగే మత్తు పదార్థాలు కానివ్వండి, లేకపోతే ఈ డ్రగ్స్ కానివ్వండి, అలాగే ఈ బెల్ట్ షాపులు కానివ్వండి, ఇంకా అసాంఘిక కార్యకలాపాలకి పాల్పడతారేమోనన్న ఉద్దేశంతో కొంతమంది అపరిచితమైనటువంటి వ్యక్తులు సంచరిస్తున్న కారణంగా వాళ్ళని అదుపులో తీసుకోవడం కోసం, నేరాల నియంత్రణ కోసం ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా చెకింగ్లో భాగంగా మేము 19 టూ వీలర్స్ అలాగే 2 ఆటోల్ని సరైనటువంటి పత్రాలు, ధృవపత్రాలు లేని కారణంగా వాటిని మేము స్వాధీనం చేసుకోవడం జరిగింది. వాటన్నిటిని కూడా ప్రాపర్గా వెరిఫికేషన్ చేసేసి వాటిని డిస్పోజల్ చేయాలి. ఇవి నిరంతరంగా చేసేటువంటి పోలీసుల్లో ఉన్నటువంటి నిరంతరం చేసేటువంటి చర్యల్లో భాగంగానే ఈ కార్డినెంట్ సెర్చ్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. ఇది సర్కిల్ పరిధిలో ఏదో ఒక ప్లేసులో ఎక్కడో ఒక చోట వారానికి ఒకసారి కంపల్సరీ ఇది చేస్తానే ఉంటాం. ఇది నేర నియంత్రణ కోసం చేపట్టినటువంటి కార్యక్రమం.
విద్యుత్ శాఖ అధికారుల నిర్లక్ష్యం కారణంగా ఓ యువకుడు విద్యుత్ షాకు గురై మృతి చెందాడు. దీంతో కుటుంబ సభ్యులు, గ్రామస్తులందరూ విద్యుత్ కార్యాలయానికి చేరుకుని అధికారులతో వాగ్వాదానికి దిగి ఆందోళన చేపట్టారు. విద్యుత్ షాకు గురై ఓ యువకుడు మృతి చెందిన ఘటన ఇందుకూరుపేట మండలంలో చోటు చేసుకుంది. గత రాత్రి ఈదురుగాలులు, వానతో నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం గంగపట్నం పంచాయతీ వెంకురెడ్డి కాలనీలో గత రాత్రి విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. స్థానికులు విద్యుత్ శాఖ అధికారులకు సమాచారం ఇవ్వడంతో విద్యుత్ శాఖ అధికారులు నిర్లక్ష్యంగా విద్యుత్తుపై అవగాహన లేని స్థానికుడైన పులి మురళిని విద్యుత్ మరమ్మతుల కోసం కరెంటు స్తంభం ఎక్కమని విద్యుత్ నిలుపుదల చేశారు. కొన్ని నిమిషాల వ్యవధిలో వెంటనే విద్యుత్ సరఫరా కావడంతో షాకు తగిలి మురళి కింద పడిపోయాడు.
వెంటనే స్థానికులు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు నిర్ధారించారు. కుటుంబ సభ్యులు, గ్రామస్తులందరూ విద్యుత్తు కార్యాలయానికి చేరుకుని అధికారులతో వాగ్వాదానికి దిగారు. తమ నిర్లక్ష్యం వల్లే యువకుడు మరణించాడని ఆరోపించారు. విషయం తెలుసుకున్న స్థానిక పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేస్తున్నారు. మృతుడికి భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. మృతుడు మురళి కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు.
ఇక్కడ మనం ఎల్సీ తీసుకున్నాను కూడా ఉండట్లే టయానికి. వాళ్ళు టిఫిన్ కానీ ఇంకో దగ్గరికి కానీ వెళ్తున్నారు. అడిగితే ఏమంటున్నారంటే నేను ఒక్కడు నేను టిఫిన్ తెచ్చుకోలేదు, టిఫిన్ పోయానని చెప్తున్నారు.
కడపలో జరుగు మహానాడుపై పార్టీ నాయకులు, కార్యకర్తలతో ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సమావేశమయ్యారు. రూరల్ నియోజకవర్గం నుంచి భారీగా జన సమీకరణ చేయాలని ఆయన నేతలకు సూచించారు. కడపలో 3 రోజుల పాటు జరిగే మహానాడు పసుపు పండుగను విజయవంతం చేద్దామని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలిపారు. మహానాడుకు పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో తరలి రావాలని ఆయన పిలుపునిచ్చారు. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో కడపలో జరుగు మహానాడుకు జన సమీకరణ, రవాణా సౌకర్యాలపై రూరల్ నియోజకవర్గ పార్టీ నాయకులు, కార్యకర్తలతో ఆయన ప్రత్యేక సమావేశం నిర్వహించారు. 29వ తేదీ కడపలో జరిగే మహానాడు భారీ బహిరంగ సభకు నెల్లూరు రూరల్ నుంచి భారీగా జన సమీకరణ చేయాలని నేతలకు కోటంరెడ్డి సూచించారు. డివిజన్లు, గ్రామాల వారీగా పలువురు నేతలకు బాధ్యతలు అప్పగించారు. మహానాడులో పాల్గొనే వారికి ఎక్కడా ఏ ఇబ్బందులు తలెత్తకుండా పక్కాగా ఏర్పాట్లు చేయాలన్నారు. నెల్లూరు కలెక్టరేట్లో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికకు అర్జీదారులు బారులు తీరారు. జిల్లా నలుమూలల నుంచి వచ్చిన ప్రజల నుంచి కలెక్టర్ ఆనంద్ వినతులు స్వీకరించారు. నెల్లూరు కలెక్టరేట్లో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని కలెక్టర్ ఆనంద్ నిర్వహించారు. జిల్లా నలుమూలల నుండి పెద్ద సంఖ్యలో అర్జీదారులు తరలివచ్చారు. ప్రజల నుంచి joint collector Karthik, DRO Uday Bhaskar, ZP CEO Vidyarama, DPO శ్రీధర్రెడ్డిలతో కలిసి కలెక్టర్ వినతులు స్వీకరించారు. పరిష్కార వేదికకు వచ్చే ప్రతి అర్జీని క్షుణ్ణంగా పరిశీలించి బాధితులకి త్వరితగతిన న్యాయం జరిగేలా చూడాలని అధికారుల్ని కలెక్టర్ ఆదేశించారు. గ్రీవెన్స్ కి వినతులు రిపీట్ కాకుండా చూడాలని ఆయన సూచించారు. కార్యక్రమంలో జిల్లా అధికారులు, సిబ్బంది, అర్జీదారులు పాల్గొన్నారు.
ఐదేళ్ల విధ్వంసం, ఏడాది అభివృద్ధిపై బహిరంగ వేదిక ద్వారా ప్రకటిస్తానని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డికి ఆహ్వానం పంపిస్తానని చెప్పారు. కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి మరో సంచలనానికి తెరదీయబోతున్నారు. వైసీపీ ఐదేళ్ల పాలనలో కావలిలో జరిగిన దోపిడీ, విధ్వంసం, కుంభకోణాలను బయటపెడతానని, అదేవిధంగా తన ఏడాది కాలంలో చేసిన అభివృద్ధిని బహిరంగ వేదిక ద్వారా ప్రకటిస్తానని ఎమ్మెల్యే తెలిపారు. జూన్ 3వ తేదీన ఈ బహిరంగ వేదికకు ఎమ్మెల్యే ముహూర్తం ఫిక్స్ చేశారు. ఈ కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డికి ఆహ్వానం పంపిస్తానని, అదేవిధంగా కావలి పుర ప్రజలకు, ప్రముఖులకు, కావలి జిల్లా జర్నలిస్టులందరికీ ఆహ్వానిస్తున్నట్లు చెప్పారు. జూన్ 3 ఏం జరగబోతుందోనన్న ఆసక్తి అందరిలో నెలకొనింది.
4వ తేదీ నాకు రిజల్ట్ వచ్చి సంవత్సరం అవుతుంటే 3వ తేదీన కావలి పుర ప్రముఖుల్ని, అన్ని పార్టీల లీడర్ని, ఆఖరికి నా మీద ఓడిపోయిన ప్రతాప్ కుమార్ రెడ్డి కూడా ఇన్విటేషన్ పంపిస్తున్నా. ఈ సంవత్సర కాలంలో కావలి ఏం జరిగింది, మనిద్దరం కలిసి ఈ కావలిని అభివృద్ధి చేయడానికి నాతో కలిసిరా బ్రదర్. నేను రాజకీయాన్ని పక్కన పెట్టా, కావలికి సేవకుడిగా పనిచేస్తున్నా. గత పాలకుల 5 సంవత్సరాల కాలంలో అధికారులు కావాలని ఏ విధంగా దోచుకున్నారో మన ఇద్దరం బయట పెడదాం రమ్మని చెప్పి ప్రతాప్ రెడ్డి కూడా ఆహ్వానించబోతున్నా. ఎందుకంటే ఈ విషయాన్ని ఇప్పుడు చెప్పను, రేపు 3వ తేదీ కావలి టీవీలన్నీ లైవ్ ఇప్పిస్తున్నా. ఈ కావలి మున్సిపాలిటీ ఎంత భ్రష్టు పట్టింది 5 ఏళ్లలో, గత 5 సంవత్సరాలు ఈ కావలిని ఎంత దుర్మార్గంగా, ఎవరు వీళ్ళు, మున్సిపల్ కమిషనర్ ఎవరు, ఎంఆర్ఓ ఎవరు, ఆర్టీఓ ఎవరు, ఈ పోలీసు వాళ్ళు ఎవరు, మన కావలి వాళ్ళ ఉద్యోగం కోసం, పొట్టకూటి కోసం మన ప్రాంతానికి వచ్చి కావలిని దోచిన వైనాన్ని రేపు 3వ తేదీ చూపించబోతున్న కావలి ప్రజలు.
పొదలకూరులోని సచివాలయంలో కుట్టు మిషన్ శిక్షణా కేంద్రాన్ని ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి ప్రారంభించారు. సర్వేపల్లి నియోజకవర్గంలో మొత్తం 583 మందికి శిక్షణ ఇచ్చి కుట్టు మిషన్లు ఉచితంగా ఇవ్వడం జరుగుతుందని ఆయన తెలిపారు. సర్వేపల్లి గ్రామీణాభివృద్ధి లక్ష్యంగా తాను పనిచేస్తున్నట్లు సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి పేర్కొన్నారు. పొదలకూరు సచివాలయం 3లో ఏర్పాటు చేసిన కుట్టు మిషన్ శిక్షణా కేంద్రాన్ని సోమవారం ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో సోమిరెడ్డి మాట్లాడుతూ ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ప్రభుత్వం ఏర్పడిన ఏడాది కాలంలోనే సర్వేపల్లి నియోజకవర్గంలో 111.52 కోట్లతో 685 అభివృద్ధి పనులు చేసినట్లు వివరించారు. గత పాలనలో మూతపడ్డ కార్పొరేషన్లు ఇప్పుడు తిరిగి పనిచేయడం ప్రారంభమయ్యాయని, అందులో భాగంగా ఒక్క పొదలకూరు మండలంలోని 120 మందికి కుట్టు శిక్షణ ఇవ్వడం జరుగుతుందన్నారు. సర్వేపల్లి నియోజకవర్గంలో మొత్తం 583 మందికి శిక్షణ ఇచ్చి కుట్టు మిషన్లు ఉచితంగా ఇవ్వడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ నరసింహారావు, తహసీల్దార్ శివకృష్ణయ్య, మండల tdp అధ్యక్షుడు తలచీరు మస్తాన్బాబు, పట్టణ అధ్యక్షుడు Bodduluru Mallikarjunaidu, AMC vice chairman Vempuluri Aruna, Telugu Yuvatha మండల అధ్యక్షుడు వెన్నపూస రాజశేఖరరెడ్డి, రైతు నాయకులు కోడూరు పెంచల్ భాస్కర్రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అక్కడ చోట్లేదు ఆడ.
ప్రీతమ శాసనసభ్యులు చంద్రమోహన్ రెడ్డి గారు ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఈ కార్యక్రమాన్ని ఆయన చేతులు ఉండగా చంద్రమోహన్ రెడ్డి గారు ఈరోజు ఉచిత కుట్టు మిషన్ శిక్షణ.
పొదలకూరు మండలం 120 మందికి, 120 మంది మహిళలకి, మొత్తం నియోజకవర్గం 583 మందికి, జిల్లాలో ఒక్క జిల్లాలో 4967 మంది అంటే 5000 మంది, 26 జిల్లాలు చూడండి ఎంత అనేది. మళ్ళీ కార్పొరేషన్స్ పనిచేయడం మొదలుపెట్టాయి. లాస్ట్ 5 years మూతపడ్డాయి. ఇప్పుడు మా చెల్లెలు అడిగింది తాడిపత్రిలో అరేంజ్ చేయమని. అంతకుముందు నేను తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు తాడిపత్రి, నల్లపాలెం, ఆ సెంటర్ మామదాపురం కలిసి ఒకసారి ట్రైనింగ్ ఇచ్చి మిషన్లు ఇచ్చాం. గుర్తుందా? అప్పుడు నేర్చుకోలేదా నువ్వు? సరే, మళ్ళీ ఇప్పుడు వీళ్ళు ఏం చెప్తున్నారంటే మినిమం 70 మంది ఉంటే ఒక సెంటరు, మీరు మొగళ్ళూరు కావాలని అడిగింది ఆ అమ్మాయి, మినిమం 70 మంది ఉంటే ట్రైనింగ్ ఇవ్వచ్చు అంట. 70 మందిని చూసుకో, 4-5 రోజులను కలిపి అప్పుడు అక్కడ వచ్చి ట్రైనింగ్ ఇచ్చే చూస్తారంట. ఈరోజు 120 మంది. ఇప్పుడు కూడా ఏం చెప్తున్నారంటే ఈ ట్రైనింగ్ అయిన తర్వాత అక్కడ తాడిపత్రి ఏరియా ఒక సెంటరు, మొగళ్ళూరు ఒక సెంటర్ పెడతారంట. నెక్స్ట్ సెంటర్స్ ముందు మీరు ట్రైనింగ్ నేర్చుకోండి. మాకు అక్కడ బస్సు నుంచి రావాలంటే కష్టంగా ఉంది. ఎట్లా వస్తావేమి? ఫ్లైట్లో వస్తావా? కొద్ది రోజులు, ఎన్ని రోజులు ట్రైనింగ్? 90 days. కష్టపడండి, నేర్చుకోండి. మీరు మీ సొంత కాళ్ళ మీద నిలబడే పరిస్థితి.
నెల్లూరు కార్పొరేషన్ ప్రజా సమస్యల పరిష్కార వేదికలో కమిషనర్ వైఓ ఆనంద్ ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. ప్రతి అర్జీని క్షుణ్ణంగా పరిశీలించి బాధితులకి శాశ్వత పరిష్కారం చూపాలని ఆయన అధికారుల్ని ఆదేశించారు. ప్రజా సమస్యల పరిష్కార వేదికలో మొత్తం 66 ఫిర్యాదులు వచ్చాయని కమిషనర్ వైవో ఆనంద్ తెలిపారు. నెల్లూరు కార్పొరేషన్ కార్యాలయంలో సోమవారం జరిగిన గ్రీవెన్స్ లో ఆయన పాల్గొని ప్రజల నుంచి అర్జీలు స్వీకరించారు. విభాగాల వారీగా engineering 6, housing 27, town planning 12, revenue 10, public health 3, APCOS 4, account section 4, మొత్తం 66 ఫిర్యాదులను అందుకున్నామని కమిషనర్ తెలిపారు. ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వివిధ అంశాలపై ప్రజల నుంచి వచ్చిన అర్జీలన్నింటినీ నిర్ణీత సమయంలోగా పరిష్కారం అందించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు.
విజయలక్ష్మి మేడం
<laughs>
థర్డ్ ఫ్లోర్.
Inspector 51st ward. ABM compound. Division
అవును సార్, మొత్తం అన్ని.
ఇప్పుడు 24.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత అమరా వేదగిరి తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఆయనకి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పార్టీ కండువా కప్పి tdpలోకి ఆహ్వానించారు. కావలిలో నిజాయితీ పరులని వైసీపీ నుంచి tdpలోకి ఆహ్వానం పలుకుతున్నట్లు కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తెలిపారు. కావలి సీనియర్ రాజకీయ నాయకుడు వైసీపీ నేత అమర వేదగిరి గుప్తను tdpలోకి చేర్చుకున్నట్లు ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పలు వ్యాఖ్యలు చేశారు. 33వ వార్డు tdp ఇన్ఛార్జి జ్వాల సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో అమర వేదగిరి గుప్తను పార్టీలో చేర్చుకున్నట్లు చెప్పారు. వేదగిరి గుప్తా ఎప్పుడు తన జేబులో డబ్బులు తీసి సేవ చేస్తాడని, ఇలాంటి నాయకుడు వార్డుకే పరిమితం కాదని, పట్టణ స్థాయిలో పార్టీ సేవలు అందించాలని సూచించారు. అమరా వేదగిరి గుప్తా మాట్లాడుతూ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి సూచనల మేరకు వార్డులో ఎలాంటి విభేదాలు లేకుండా పనిచేస్తామని హామీ ఇచ్చారు. వారి వెంట tdp నాయకులు జ్వాల సుబ్రహ్మణ్యం, జ్వాల చంద్రశేఖర్, పట్టణ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్, రాష్ట్ర లీగల్ సెల్ ఉపాధ్యక్షులు పొట్లూరి శ్రీనివాసులు, సోమశిల కావలి కాలువ డిస్ట్రిబ్యూటరీ చైర్మన్ కండ్లగుంట మధుబాబు నాయుడు, పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు తటవర్తి రమేష్, నాయకులు గంగినేని వెంకటేశ్వరనాయుడు, కిరాణా మర్చెంట్ అసోసియేషన్ అధ్యక్షుడు బలస ప్రసాద్, తటవర్తి వాసు, పోతుగంటి శ్రీకాంత్, బీజేపీ నాయకుడు అమరా వెంకట సుబ్బరాయుడు, అమరా వెంకట సుబ్బరాయుడు గుప్తా తదితరులు ఉన్నారు.
ఎందుకంటే చిన్నతనం నుంచి ఉన్న, మధ్యలో వచ్చిన, రాజకీయ రంగ ప్రవేశం చేసిన, విద్యార్థి నాయకుడిగా ఉన్న, అటు తర్వాత మరలా ఉదయం మొట్టమొదటిగా ప్రార్థన ఎక్కడో అక్కడికి కూర్చోండి. ఎం బ్రహ్మా వరుణేంద్ర రుద్రమరుత శృణ్వన్యస్యంతి యం యోగినో యశాంతం న విదుసురాసురగణ. సందమ్ము నిజంగా ఆ ఇద్దరు అన్నదమ్ములు అమర సుబ్బారావు గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. యాదగిరి ఇటు వచ్చేయండి.
మన అందరం కలిసి కావలిని అభివృద్ధి చేసుకోవాలి. అందులో భాగంగానే కావలి మీద ప్రేమ ఉన్నటువంటి వాళ్ళు, కావలిని అభివృద్ధి చేయాలని తపన ఉన్నటువంటి వారిని అందరినీ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలకు చేర్చుకోవాలి. వారి సలహాలు కూడా ఈ కావలి అభివృద్ధి కోసం తీసుకోవాలి. గతంలో యాదగిరి ఈ కావలిలో కౌన్సిలర్గా పనిచేసినటువంటి అపారమైన అనుభవం ఉంది, అధికారులతో మాట్లాడేటువంటి చనువు ఉంది, పేదవాళ్ళకి పనిచేయాలన్న తపన ఉంది. తపన ఉన్నటువంటి వ్యక్తిని కూడా మన పార్టీలో చేర్చుకుంటే, మా చేతిలో చేతేసి నడపగలిగితే, మేము చేసేటువంటి యజ్ఞానికి ఆయన కూడా ఒక సమితిలాగా తయారైతే, వారు కానీ మేము కానీ మా సుబ్రహ్మణ్యాన్ని కానీ వాళ్ళ తనయుడైనటువంటి చంద్రశేఖర్ కానీ ఈ కావలి పట్టణంలో అందరం కూడా కలిసి జనసేన, బీజేపీ, తెలుగుదేశం కలిసి ఈ కావలిని ఒక కనకపట్నం దిశగా మార్చగలిగితే ఇంతకంటే మనం ఏం చేయాలి మన బిడ్డల భవిష్యత్తు కోసం? ఇదే ఒక మహానగరంగా మాట్లాడితే, ఇదే ఒక మహానగరంగా మారు చెందితే మన బిడ్డలు ఎక్కడికో పోవాల్సిన అవసరం లా. ఈ మహానగరంలో జీవిస్తారు, తల్లిదండ్రుల పక్కనే జీవిస్తారు, తల్లిదండ్రులతో అన్నం పెడుతూ, తల్లిదండ్రులు పెట్టి అన్నం తింటూ ఇక్కడే ఉద్యోగాలు చేస్తే అది కదా నిజమైన జీవితం. జ్వాలా సుబ్రహ్మణ్యం గారు సీనియరు, ఆయన వార్డు అధ్యక్షులుగా ఉన్నారు. నిన్నటి రోజున ఎలక్షన్లో వాళ్ళు కష్టపడ్డారు. వారితో కలిసి మీరు వాళ్ళు కలిసి నీ పాత్ర ఒక్క వార్డుకే పరిమితం కాదు, నువ్వు టౌన్ అంతా విస్తరించి వయసుల్లో కాదు, నీకు అన్ని కులాల్లో కూడా నీకు ఒక అనుబంధం ఉంది యాదగిరి. నీ స్థాయిని వార్డు నుంచి పట్టణ స్థాయికి పెంచుకోవడానికి నువ్వు తప్పకుండా కృషి చేయాలని నిన్ను నా బ్రదర్గా ఈరోజు ఆహ్వానిస్తూ, తెలుగుదేశం కుటుంబ సభ్యుడిగా నిన్ను సాదరంగా ఆహ్వానిస్తూ, రేపటి రోజున జరిగేటువంటి ప్రతి కార్యక్రమంలో నీకంటూ ఒక సముచితమైన స్థానాన్ని అందిస్తానని కూడా తెలియజేస్తూ, నీ స్థాయి ఎప్పుడు కూడా ఆ స్థాయికి వచ్చి నువ్వు ఎందుకంటే తపన. మొన్నటి రోజున 32వ వార్డు, 31వ వార్డు నుంచి ప్రభాకర్ పార్టీలో చేరాడు. నిన్న 29వ వార్డు యంగ్ ఒక బీసీ నాయకుడు చెయ్యాలని తపనుంది, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి నేను కూడా కొంత కష్టపడాలని తపనుంటే అశోక్ అనే అబ్బాయిని తీసుకొచ్చా, ఈ రోజు యాదగిరిని తీసుకొచ్చా. వీళ్ళందరూ కూడా అవినీతి పరులు కాదు. జోబీలో డబ్బులు పెట్టి ఖర్చు పెట్టి ఎదుటి వాళ్ళ కళ్ళల్లో ఆనందం కోసం చూసే వాళ్ళే తప్ప జోబీలో నింపుకునే మనస్తత్వం ఉన్నటువంటి వాళ్ళు కాదు. కాబట్టి నేను వీళ్ళందరినీ కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాను.
కడపలో మహానాడు నిర్వహణ ఏర్పాట్లను ఎంపీ, మహానాడు సమన్వయ ఆర్థిక కమిటీ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ప్రత్యేకంగా పరిశీలించారు. సభా ప్రాంగణంలో రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడుతో ఆయన ఏర్పాట్లపై చర్చించారు. కడపలో రేపటి నుంచి ప్రారంభం కానున్న తెలుగుదేశం పార్టీ పండుగ మహానాడుకు పకడ్బందీ ఏర్పాట్లు చేయాలని నెల్లూరు పార్లమెంటు సభ్యులు, మహానాడు సమన్వయ కమిటీ ఆర్థిక కమిటీ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. కడపలో మహానాడు నిర్వహణకు చేస్తున్న ఏర్పాట్లను సోమవారం ఆయన ప్రత్యేకంగా పరిశీలించారు. సభా ప్రాంగణంలో రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడుతో ఏర్పాట్లపై చర్చించారు. ప్రధాన వేదిక వద్ద చేపట్టిన పనులను పరిశీలించి పలు సూచనలు అందజేశారు. చరిత్రలో నిలిచిపోయేలా మహానాడు నిర్వహించాలని ఆయన సూచించారు. ఎక్కడా ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. స్థానిక నాయకులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. ఏర్పాట్ల పరిశీలనలో చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని, tdp నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్, బెజవాడ వంశీరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
Check 8 1, testing 1 2, check 8 1 2 1, check 8 1, test 1 2, check 8 1 2, test 1 2, check 8 1 2 1, check 8 1, test 2 1, check 8 1, testing 1 2, check 8 1, test 1 2, check 8 1, test 1, check 8 1, test 1 2, check 8 1, test 1 2, check 1, testing 1 2, check 8 1, testing mic test 1 2, check 8 1, testing 1 2, check 8 1, test, check mic testing 1 2, check 8 1, test 1, check mic testing 1 2, check 8 1, test 1 2, check 1, testing 1 2, 6, check 8 1, test 1 2, check mic testing 1 2, check 8 1, test 1 2, 8, check mic test 6, check 1 2, testing 1, check 8 1, check mic testing 1 2, 8, check 8 1,
యోగా ఆంధ్ర కార్యక్రమాన్ని కందుకూరు మున్సిపల్ కమిషనర్ అనుష నిర్వహించారు. పలువురు ప్రముఖులు, యోగా గురువులు, అధికారులతో కలిసి ఆమె కూడా యోగాసనాలు చేశారు. మంచి ఆరోగ్యానికి యోగా మార్గదర్శకమని కమిషనర్ పేర్కొన్నారు.
నెల్లూరు జిల్లా కందుకూరు పట్టణంలో ఎన్టీఆర్ సర్కిల్ వద్ద యోగా ఆంధ్ర కార్యక్రమాన్ని పురపాలక సంఘం ఆధ్వర్యంలో మున్సిపల్ కమిషనర్ కె అనూష ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రముఖులు, యోగా గురువులతో కలిసి కమిషనర్ యోగాసనాలు చేశారు. ఈ సందర్భంగా కమిషనర్ N3 news తో మాట్లాడారు. ఆనాటి కాలంలో ఋషులు, ప్రజలు ఆరోగ్యంగా ఉన్నారంటే అందుకు కారణం యోగా అని అన్నారు. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతోనే దేశ ప్రధాని నరేంద్ర మోదీ యోగా కార్యక్రమాన్ని తీసుకొచ్చారన్నారు. ప్రజలందరూ పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిఐ వెంకటేశ్వరరావు, tdp పట్టణ అధ్యక్షులు దామా మల్లేశ్వరరావు, మాజీ పట్టణ అధ్యక్షులు పిడికిడి వెంకటేశ్వర్లు, మున్సిపల్ అధికారులు, పలువురు tdp నాయకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అన్నమయ, మనోమయ, ప్రాణమయ, విశ్వమయ, విజ్ఞానమయ, ఆనందమయ, నిర్వాణమయ. We are seven body system. Physical body, etheric body, astral body, mental body, pranic body, causal body, nirvanic body. అన్ని శరీరాలు.
కందుకూరులో రాజారావు గారిని గురువు గారు, అతను ప్రథమ రోగి. ఆయనకి చిన్న వయసులో ఇప్పుడు మనకి చాలా వరకు కూడా మనమే క్యూర్ చేసుకునే అవకాశం ఉంది. దాంట్లో ప్రధానమైంది యోగా.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
మాజీ మంత్రి కాకానికి 14 రోజుల పాటు రిమాండ్ విధిస్తూ తీర్పునిచ్చిన వెంకటగిరి మెజిస్ట్రేట్ భారీ పోలీసు బందోబస్తు మధ్య నెల్లూరు కేంద్ర కారాగారానికి తరలింపు. కడపలో జరగనున్న మహానాడు ఏర్పాట్లను పరిశీలించిన ఎంపీ వేమిరెడ్డి, మంత్రి నిమ్మల రామానాయుడుతో కలిసి ఏర్పాట్లపై చర్చ. నెల్లూరు కలెక్టరేట్ ప్రజా సమస్యల పరిష్కార వేదికకు బారులు తీరిన అర్జీదారులు, వేదికకు మొత్తం 407 వినతులు అందాయన్న కలెక్టర్ ఆనంద్. 5 ఏళ్ల విధ్వంసం, ఏడాది అభివృద్ధిపై బహిరంగ వేదిక ద్వారా ప్రకటిస్తానన్న ఎమ్మెల్యే కావ్య, కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డికి ఆహ్వానం పంపిస్తానన్న కృష్ణారెడ్డి. విద్యుత్ శాఖ అధికారుల నిర్లక్ష్యం కారణంగా విద్యుత్ షాక్కు గురై మృతి చెందిన యువకుడు, విద్యుత్ కార్యాలయం వద్ద ఆందోళనకు దిగిన కుటుంబ సభ్యులు, గ్రామస్తులు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.